వార్ని ప్రోత్సహించి ఆయుధాలు అమ్ముకుని జేబులు నింపుకునేది వారే. యుద్ధం ముగిశాక బాధితుల కన్నీళ్లు తుడిచి పునర్నిర్మాణం పేరుతో ముందుకొచ్చేది వాళ్లే. Gaza the war and peace డ్రామాలో లక్షల కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళనున్నాయి? అటు గాయం ఇటు సహాయం పేరుతో లక్షల కోట్ల రూపాయల లాభాలు నొక్కేస్తున్నారా? ఇరాక్ ఫార్ములాతో అమెరికా ముందుకు వెళ్తోందా?
అప్పుడు యుద్ధగీతం, ఇప్పుడు శాంతి దౌత్యం. గాయం చేసేది వాళ్లే, సాయం అందించేది వాళ్లే. ఒక యుద్ధం, రెండు లాభాలు. రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్పై హమాస్ మెరుపు దాడులు చేసింది. దానికి ప్రతీకారంగా గాజాపై రెండేళ్ల పాటు నాన్ స్టాప్గా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఈ భీకర యుద్ధంతో గాజా శిథిల చిత్రంగా మారిపోయింది. ప్రతి పది భవనాల్లో తొమ్మిది దెబ్బతిన్నాయి లేదా నేలమట్టమయ్యాయి. లక్షకు పైగా భవనాలు ధ్వంసమైనట్లు ఐరాస తెలిపింది. ప్రతి పది ఎకరాల పంట భూమిలో ఎనిమిది ఎకరాలు నాశనమయ్యాయి. ఇజ్రాయెల్ దాడులను తప్పించుకునే ప్రయత్నంలో లెక్కలేనన్ని కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. అనేక మంది ఆచూకీ గల్లంతైంది. ఇక ఇజ్రాయెల్ విమానాలు, మిసైళ్ల దాడులతో కుప్పకూలిన భవనాల శిథిలాల కింద వేలాది మంది బతుకులు ఛిద్రమైపోయాయి. వాళ్లు సజీవ సమాధి అయిపోయారు. రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, విద్యుత్ లాంటి మౌలిక సదుపాయాలు తొంభై శాతం కుదేలైపోయాయి. రెండు వేల మూడు వందల స్కూళ్లు, కాలేజీలు, అరవై మూడు యూనివర్సిటీ భవనాలు దెబ్బతిన్నాయి. నూట ఇరవై ఐదు ఆసుపత్రులు నేలమట్టమయ్యాయి. గాజాపై గన్ను ఎక్కుపెట్టి బాంబులు, మిసైళ్ల వర్షం కురిపించిన ఇజ్రాయెల్కు ఆయుధాల సరఫరాతో అమెరికాకు బిలియన్ల డాలర్ల లాభాలొచ్చిపడ్డాయి. అంటే అమెరికా కంపెనీలు ఆయుధ వ్యాపారం పేరుతో లక్షల కోట్ల రూపాయలు దండుకున్నాయి. ఇక ఆయుధ కర్మాగారాల్లో అమెరికన్లకు లక్షల సంఖ్యలో ఉద్యోగాలొచ్చాయి. ఎన్నాళ్లో సాగిన యుద్ధం ఇప్పుడు ముగిసింది. యుద్ధతంత్రం ముగిసి శాంతి గీతం వినిపిస్తోంది. యుద్ధం ముగిసిపోతే లాభాలు సమసిపోతాయి. అయితే ఇక్కడే అమెరికా వార్ అండ్ పీస్ వ్యూహం మరో మలుపు తిరిగిందంటున్నారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. గాజా పూర్తిగా ధ్వంసమైపోయింది. దాని పునర్నిర్మాణం చేపట్టాలి. గూడు కోల్పోయిన లక్షల మందికి మళ్లీ నివాసాలు నిర్మించాలి. రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, విద్యుత్ లాంటి మౌలిక వ్యవస్థలను సరికొత్తగా నిర్మించాలి. దీనికి లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఇక గాజా పునర్నిర్మాణానికి ఆయిల్ రిచ్ గల్ఫ్ దేశాలు వందల బిలియన్ల డాలర్లు సాయం చేసే ఛాన్స్ ఉంది. గతంలోనే గాజా తమకు కావాలని స్పష్టంగా చెప్పేశారు ట్రంప్. ఇక ట్రంప్ అల్లుడు జారెడ్ కుష్నర్ యూదు మతానికి చెందిన వ్యాపారవేత్త. సో ఇటు ప్రెసిడెంట్ గారి అల్లుడు రంగంలోకి దిగుతారు. అటు గల్ఫ్ దేశాలు అందించే లక్షల కోట్ల రూపాయల నిధుల సాయంతో గాజాను పునర్నిర్మించే బాధ్యతను అమెరికా కంపెనీలు నెత్తికెత్తుకుంటాయి. దీంతో అమెరికా కంపెనీలకు లక్షల కోట్ల రూపాయల కాంట్రాక్టులు దక్కడంతో పాటు అమెరికన్లకు భారీగా ఉద్యోగాలు సమకూరుతాయి. పనిలో పనిగా ప్రెసిడెంట్ గారి అల్లుడు గిల్లుడు కార్యక్రమం కూడా స్వామి కార్యంలో స్వకార్యంలో సాగిపోతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు ఒక వారితో అమెరికాకు రెండు లాభాలు చేకూరుతాయంటున్నారు నిపుణులు.
రెండు వేల ఐదు ప్రాంతంలో ఇరాక్పై యుద్ధం చేసి సద్దాం హుసేన్ను గద్దెదించింది అమెరికా. ఆ యుద్ధం పేరుతో ఆయుధాల అమ్మకాలు బాగా జరిగి అమెరికా కంపెనీలు బాగుపడ్డాయి. ఇక ఆ యుద్ధం ముగిశాక ఇరాక్ పునర్నిర్మాణంలో భాగంగా అమెరికా, యూరప్ కంపెనీలు పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాల కాంట్రాక్టులు దక్కించుకొని లక్షల కోట్ల రూపాయల లాభాలు జేబులో వేసుకున్నాయి. ఇప్పుడు గాజాలో కూడా ఇరాక్ ఫార్ములాతోనే అమెరికా ముందుకు వెళ్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.